నరసరావుపేట పట్టణంలోని జమిందార్ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసిన ముస్లింల ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, స్టేట్ వక్ఫ్ బోర్డు మాజీ chairman Khader Basha, Sheikh Khajavali master, Mittapalli Ramesh, doctor Karatani Srinivasa Reddy, doctor Abbas, doctor Gajjala Sudheer, Bhargavareddy, doctor Pradeep మరియు వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ ఐదు ప్రావిన్సులు చూసి మైనారిటీ సోదరులారా, వంద మంది స్ట్రైక్ చేస్తుంటే రంజాన్ మాసం అని చూడకుండా వారిని కొట్టుకుంటూ ఈద్ పండుగ కూడా వారికి తెలియకుండా వాళ్ళు అరెస్ట్ చేసిన హీన చరిత్ర అయ్యి ఉందంటే నీదే చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్తున్నా. మీరే చెప్పండి ముస్లిం సోదరులారా, ఎవరి మీద, ఎవరి ప్రభుత్వంలో మైనార్టీ మీద
ఒక్కటి కూడా పడకూడదు. టీడీపీకి పడితే ఎన్డీఏకి పడినట్టే. సో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈ అవకాశవాదులకి జెండాలు జతకట్టి ప్రజల మనసులో లేని అజెండాని ఎత్తి పెట్టుకొని ఇవ్వద్దు. ఒక్కటి కూడా పడకూడదు. టీడీపీకి పడితే ఎన్డీఏకి పడినట్టే. సో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈ అవకాశవాదులకి జెండాలు జతకట్టి ప్రజల మనసులో లేని అజెండాని ఎత్తి పెట్టుకొని ఎన్డీఏ వెళ్ళడానికి మీరు సిద్ధమా? సిద్ధమా? సో మీరంతా సిద్ధంగా ఉన్నారు. మీ విలువైన ఓటుని ఆలోచించి వైఎస్ఆర్సీపీ
వాళ్ళ చేత కూడా ఓట్లు వేయించి, మైనార్టీ టీడీపీ వాళ్ళ చేత కూడా మనం ఓట్లు వేయించి గెలిపించాలని కోరుకుంటున్నాను. గోపిరెడ్డి గారిని మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి సిద్ధమా? గోపిరెడ్డి గారిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చూడడానికి సిద్ధమా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం గా చూడడానికి సిద్ధమా? ఎంపీ అనిల్ కుమార్ గారిని ఎంపీగా గెలిపించుకోవడానికి సిద్ధమా?
ఏ రాష్ట్రంలో లేనటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఒక ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే ఉంది. అది కూడా ఫైవ్ పర్సెంట్ గా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు అమలు చేస్తే, ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అప్పుడు సుప్రీంకోర్టుని ఆశ్రయించి ఆ ఫైవ్ పాయింట్ ని కూడా పనికిరాదని చెప్పి చేసి ఒక పిటిషన్ వేస్తే దాన్ని ఫోర్ పర్సెంట్ గా రాజశేఖర రెడ్డి గారు చేసి ఈ రోజున ప్రతి వంద మందిలో నలుగురు ముస్లిమ్స్ చదువుకుంటున్నారంటే అది ఆ చదువు పెట్టినటువంటి ఆ విద్య ఫోర్ పర్సెంట్ పెట్టినటువంటి విద్యా ప్రదాత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇదే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ని వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తా ఉంటే ఇప్పుడు కొంతమంది జెండాలు జతకట్టి ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా తీసేసి ఇంకా మైన మైనార్టీల్ని ఇంకా కాయల బండి మీద కూరగాయలు అమ్మేటట్టు, అలాగే పంచర్లు వేసుకుని బతికేటట్టుగా చేస్తా ఉండడానికి కుట్ర జరుగుతూ ఉంది. ఆర్థికంగా మైనార్టీల మీద దాడులు చేయడానికి జత బీజేపీతో పొత్తు పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఆంధ్రాలోకి వచ్చి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీద ఇప్పుడు కూడా మాట్లాడకపోవడం చాలా దారుణం. నేను ఒకటే ఆంధ్రప్రదేశ్ ముస్లిమ్స్ అందరికీ ఒకటే కోరుకుంటున్నా, చేతులెత్తి వేడుకుంటున్నా, మన భవిష్యత్తు కాదు మన పిల్లల భవిష్యత్తు ఆలోచించండి. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే విదేశీ విదేశీ విద్య హక్కు కానివ్వండి, ఎటువైనా సరే మన పిల్లలు విదేశాలకు వెళ్ళి కూడా చదువుకోవడానికి హక్కు ఉంది. ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మనం గుర్తు పెట్టుకుని రాబోయే ఎలక్షన్లు ఓటు వేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అస్సలాము అలైకుం.
ఫంక్షన్ హాల్లో ఈ రోజు జరిగిన ముస్లింల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ముస్లింలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముస్లిం సోదరులారా ఒకసారి ఆలోచించండి. రెండు వేల నాలుగులో మనకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ముస్లిం కుటుంబాల స్థితిగతులు ఎలా ఉండేవి ముందు, ఇచ్చిన తర్వాత ఎలా మారినాయి అని ఈ ఒక్క విషయం గుర్తుంచుకొని ఓటు వేయాల్సిందిగా తెలుగునాడులో ఉన్న మైనార్టీ సభ్యులు, మైనార్టీ కుటుంబ సభ్యులందరికీ నా విన్నపం. మీరందరూ బాగా గుర్తు తెచ్చుకుంటే రెండు వేల నాలుగులో డెబ్బై ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి ఒక ముఖ్యమంత్రి గారు డేరింగ్ స్టెప్ తీసుకొని ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అని మైనార్టీలకి, ముస్లింలకి, అందులో కూడా వెనుకబడిన ముస్లిం వర్గాలకి ఉపయోగపడే విధంగా ఒక పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకాన్ని ఎలాగ తీసేయాలా అని చెప్పి ఎదుటి పార్టీ వాళ్ళు, అనగా బీజేపీ పార్టీ మరియు టీడీపీ పార్టీ వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తూ బహిరంగ ప్రకటన చేశారు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని. ముస్లిం సోదరులారా, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండడం వల్ల స్వతహాగా నేను డాక్టర్ అయ్యాను. నా కుటుంబంలో ఏడుగురు డాక్టర్లు ఉన్నారు. అలాగే నా నేను పుట్టిన ఊరిలో ముప్పై మందికి పైగా డాక్టర్లు చదివారంటే అది కేవలం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్తో పాటు మా కమిట్మెంట్ మాత్రమే. అట్లాగే రెండు వందలకి పైగా ఇంజనీర్లు, అలాగే ఎంతో మంది ఉన్నత విద్యలు అభ్యసించిన వాళ్ళు కేవలం ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్లే మా ముస్లిం సోదరులకి సాధ్యపడిందని మీరందరూ గుర్తుంచుకోవాలా. అలాగే ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఒకవేళ తీసివే తీసివేస్తే గనక మళ్ళీ ముస్లిం స్థితిగతులు మొత్తం రెండు వేల నాలుగు కంటే ఇంకా అధ్వానంగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే ముస్లిం సోదరులారా, ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి. ఆరు వందల ఏళ్లకి పైగా భారతదేశాన్ని పాలించిన మహమ్మదీయులైన మనము ఈ రోజు పౌరసత్వం కోసం పోరాడుతున్నామంటే అది ఎంత సిగ్గుచేటో మీరే ఆలోచించుకోవాలి. ఓటేసే ముందు ఈ రెండు విషయాల్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి ఓటు వేయాల్సిందిగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటం వల్ల మరి ముస్లిం సోదరులు డాక్టర్లు, ఇంజనీర్లు ఉన్నత స్థాయి చదువు చదివారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వల్ల. వాళ్ళ తనయుడు తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముస్లిం మైనార్టీలకి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. కానీ ఈ ఈ ఎన్డీఏ కూటమి వల్ల ఈరోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తా ఉంటున్నారు. ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తే ముస్లిం మైనార్టీలకి చాలా నష్టం జరిగిద్ది. ముస్లిం సోదరులారా, ఇప్పుడైనా గమనించండి, మా ముస్లిం సోదరుల జీవితాల్లో వెలుగు ఉండాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రి చేయాలి. జగనన్నని మరోసారి ముఖ్యమంత్రి చేస్తే మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ వస్తుంది. ముస్లిం జీవితాలంతా సంతోషంతో ఉండాలంటే వైఎస్ జగనన్నని రెండోసారి ముఖ్యమంత్రి చేయాలని మన నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
ఈరోజు పల్నాడు జిల్లా నర్సాపేటలో వైఎస్ఆర్ పార్టీ ముస్లింల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశం ఉద్దేశం ఒకటే, బీజేపీ ప్రభుత్వం మరి ముస్లిం రిజర్వేషన్ని మతపరంగా రద్దు చేస్తామని చెప్తూ ఈరోజు టీడీపీతో కలిసి జనసేనతో కలిసి ఇక్కడ ఎన్నికల్లో పాల్గొంటుంది. మేము ఒకటే ముస్లిమ్స్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే కోరుకుంటున్నాము, దయచేసి ముస్లిం సోదరులారా ఇప్పటికైనా కళ్ళు తెరవండి. బీజేపీ అనే ఒక శత్రువు మన మీదకి వస్తున్నారు, ఒక విష సంస్కృతి ముస్లింలపై విషం చిమ్ముతున్నారు. కాబట్టి తప్పకుండా ఈ ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మనం అండగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో ఎలా గెలిపించుకున్నామో రెండు వేల ఇరవై నాలుగు కూడా తప్పకుండా గెలిపించుకోవాలి. అలానే నర్సాపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇక్కడ ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగు కూడా ఆయన్ని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకోవాలి. అలానే ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారు ఇక్కడ మన అభ్యర్థిగా నిలబడ్డారు. వారు కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు ఒకటే చెప్తున్నారు, పేద వాళ్ళకి ధనిక వర్గానికి జరుగుతున్న ఎలక్షన్స్ ఇవి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఏడుగురికి ఈరోజు ఎమ్మెల్యేలుగా అవకాశం ఇచ్చారు వైఎస్ఆర్ పార్టీలో. మరి అందరూ పేదవాళ్లే, వాళ్ళందరికీ సహాయం చేస్తున్నారు. వాళ్ళందరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి ద్వారాగా అనేక పనులు మనం చేయించుకుందాము. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూలో చెప్పారు, టీవీ నైన్ ఇంటర్వ్యూలో ఒకటే చెప్పారు, ముస్లిం రిజర్వేషన్ అని కొనసాగిస్తాము, ఎట్టి పరిస్థితుల్లో ముస్లిం రిజర్వేషన్ జోలికి వస్తే ఊరుకోమని చెప్పారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞత తెలియజేస్తూ ఎంఐఎం జిల్లా ప్రెసిడెంట్ గా తెలియజేస్తున్నాను.
ఈరోజు నర్సాపేట నియోజకవర్గంలో మైనార్టీల ఆత్మీయ సదస్సు జరిగింది. ఈ ఆత్మీయ సదస్సులో మా మైనార్టీలు కానీ ముస్లిం సోదరులు కానీ అందరూ నాయకులంతా కలిసి కూర్చొని మాట్లాడుకున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, Telugu Desam party, B J P, Janasena, N D A ప్రభుత్వాన్ని ప్రధానమంత్రి మోడీ గారు ఏమంటున్నారు, నేను బ్రతికుండగా ముస్లిమ్స్కి రిజర్వేషన్ ఇవ్వను అంటున్నాడు. నేను బ్రతికి ఉండగా రిజర్వేషన్ ముస్లిమ్స్కి అని అంటున్నాడు. మైనార్టీ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇదే. మనం మైనార్టీలుగా పుట్టి దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మన మైనార్టీల జీవితాల్లో వెలుగులు నింపింది రాజశేఖర రెడ్డి గారు. తీయడానికి మీరెవరండి? ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఫైవ్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ సుప్రీంకోర్టులో లాయర్లు పెట్టి మళ్ళీ ఫోర్ అమలు చేస్తే మా పిల్లలు బడుగు బలహీన వర్గాలైనా ఏ కూలి పనులు చేసుకుంటూ సైకిల్ షాపులు కానీ పంచర్లు కానీ ఇలా చేసుకున్న వాళ్ళంతా డాక్టర్లు అవుతారు. ఈరోజు సుమారు మా ఇళ్ళ దగ్గర కోడిగుడ్లు అమ్మే వాళ్ళ అబ్బాయి డాక్టర్ ఎంబీబీఎస్ ఈ రోజు గవర్నమెంట్ డాక్టర్ ఉన్నాడు. మా మైనార్టీలకు ఒకే చెప్తున్నా, రేపు మే పదమూడో తారీఖు మన ముస్లిమ్స్కి ముస్లిమ్స్ వ్యతిరేకులకు జరుగుతుంది ఎన్నికలు. ఈ ఎన్నికలు చాలా ప్రధానమైనవి. మే పదమూడవ తారీఖున ప్రతి ఒక్కడు ముస్లిమ్స్కి అనుకూలమైన పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దాని మీద అసెంబ్లీకి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, పార్లమెంట్ అనిల్ కుమార్ యాదవ్ గారికి వేసి భారీ మెజార్టీతో మైనార్టీల పవర్ ఏందో చూపించాలని నేను ఈ ఆత్మీయ సమావేశంలో అందరూ అనుకున్నాం. ఒకటే సిఏ చట్టం అంటున్నాడు. మొన్న చంద్రబాబు చూశారా, మొన్న మీటింగ్ ఒకటి చెప్పాడు. ఏమన్నాడు? మేము అరబ్ కంట్రీకి వెళ్తే మాకు పాస్పోర్ట్లు ఎడగట్లా అంటున్నాడు. అంటే మేము మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం, మా తాతల కాడ నుంచి గడ్డలో పుట్టి పెరిగిన వాళ్ళం. స్వాతంత్ర పోరాటంలో మా వాళ్ళు, మా పెద్దలు ఎంతమంది చనిపోయారు. అప్పుడు లేని కులాలు ఇప్పుడు తీసుకొస్తున్నారండి మీరు. రెండు వేల పద్నాలుగు ఏమో కులం లేదు మతం అని మొత్తం బీజేపీతో కలిసావు. ఇప్పుడేమో మతంతో పాటు తీసుకొచ్చి మా మైనార్టీల మొదటాన్ని చూస్తున్నావు చంద్రబాబు నాయుడు. నిన్ను నమ్మం బాబు, మేము బాయ్ బాయ్ బాబు. మైనార్టీలంతా రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర మైనార్టీ సెక్రటరీగా చెప్తున్నా, మైనార్టీలు రాష్ట్రంలో ఉన్న మైనార్టీలంతా ఒకవైపు ఉండి మనం మన పిల్లల జీవితాల మీద ఆధారపడి ఉంది ఈ ఎలక్షన్. మన పిల్లలు చదువుకోవాలన్నా విద్యాపరంగా ఇరవై ఐదు లక్షల దాకా ఆరోగ్యశ్రీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేసుకోవాలి, ఇక్కడ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ అనిల్ కుమార్ యాదవ్ చేసుకోవాలని కోరుకుంటూ మా మైనార్టీ సోదరులు ఒకటే చెప్తున్నా, విన్నవించుకొని, అయ్యా ఇప్పుడు దాకా పార్టీలు చూశారు, పార్టీలు కాదయ్యా, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకుందామయ్యా, మన జీవితాలు కాపాడుకోవాలి మనం. ఒకటే చెప్తున్నా. ధన్యవాదాలు.
ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గ పరిధిలో ముస్లింల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశంగా ముఖ్య ఉద్దేశం ముస్లిం మైనారిటీలకు జరిగిన సంక్షేమ పథకాలు మరియు వారికి సంబంధించిన కార్యక్రమాల్లో ముస్లింల అభివృద్ధి, దానికి తోడ్పడిన ప్రభుత్వం గురించి చర్చ చర్చించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో నరసరావుపేట ప్రాంత నియోజకవర్గ పరిధిలో ఉన్న ముస్లిం పెద్దలు మరియు వైఎస్ఆర్ పార్టీ తరపున వచ్చిన కార్యకర్తలకి అందరూ ఒకే గొంతుగా వినిపించారు. మనకు రాబోయే కాలంలో జరిగే అన్యాయం గురించి మాట్లాడారు, చర్చించడం జరిగింది. ఇప్పటిదాకా అమలులో ఉన్న నాలుగు ఫోర్ పర్సెంట్ మైనా ముస్లిం మైనారిటీ రిజర్వేషన్ కోటాని ఎట్లాగైనా నిలిపివేయాలి అని జరుగుతున్న ప్రచారంని తిప్పికొట్టాలనే దృష్టితో ఈ కార్యక్రమంలో అందరూ ఒకే మాట మీద చెప్పడం జరిగింది. దీనికి తోడ్పాటుగా ఉండే వ్యక్తి మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఈ ఫోర్ పర్సెంట్ వల్ల జరిగిన లాభాలు, దీనివల్ల ఉపయోగాల గురించి కూడా చర్చించడం జరిగింది. దీనివల్ల ఒక ఒక సంవత్సరానికి రెండు వందల మంది డాక్టర్లు తయారవుతున్నారు. అలానే వివిధ రంగాల్లో కూడా ఉపయోగం అవుతున్న ఈ రిజర్వేషన్ శాఖ రిజర్వేషన్ ని అమలు అమలు చేయడం తప్పనిసరి. దీనివల్ల మన ముస్లిం కుటుంబాలు ఎంతో ఉపయోగపడతాయి అనేది అందరికీ వివరించడం జరిగింది. ఇది ఈ ముస్లిం రిజర్వేషన్ తో పాటుగా మన ముస్లిం వర్గాలకి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు మన ప్రియతమ నాయకులు చేసిన అభివృద్ధి పనులు, వీటి గురించి మనం ప్రజల్లోకి తీసుకెళ్లి మళ్ళీ జగన్.
మరి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైనార్టీలు ఒక మూల స్తంభం లాంటి వాళ్ళు. మొట్టమొదటి నుంచి కూడా పార్టీలో క్రియాశీలకంగా పార్టీ పెట్టిన దగ్గర నుంచి మేమంతా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతామని చెప్పి ముందుకు వచ్చిన వర్గం ఏదైనా ఉందంటే అది మైనార్టీలు అని చెప్పి ఈ రోజు బలంగా చెప్పే కార్యక్రమం చేయాలి. అంతేకాదు, వాళ్ళ మైనార్టీలు ముఖ్యంగా మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే ఏడు సీట్లు మైనార్టీలకు ఇవ్వడం జరిగింది. గత ఎన్నికల్లో మూడు సీట్లు ఇస్తే ఇవాళ ఏడు సీట్లకు పెంచిన ఘనత ఎమ్మెల్యే సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లానే మొట్టమొదటిసారి పార్లమెంటుకి రాజ్యసభకి హఫీజ్ ఖాన్ గారిని పంపించే కార్యక్రమం చేస్తున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఒక మైనార్టీ సోదరుని రాజ్యసభకు పంపించే కార్యక్రమం ఈరోజు నామినేషన్ పద్ధతిలో ఈరోజు పంపిస్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం గుండెల్లో పెట్టి చూసుకున్నాడు ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు రాజ్యసభ అంటే మామూలు విషయం కాదు. అదే చంద్రబాబు నాయుడు అయితే ఒక వంద కోట్లకో రెండు వందల కోట్లకో అమ్ముకునేవాళ్ళు ఆ సీట్లు. కానీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. హఫీజ్ ఖాన్ గారిని ఇవాళ రాజ్యసభకు పంపించే కార్యక్రమం చేస్తున్నారంటే ఒక్కసారి మనం అందరం ఎంత గర్వంగా గర్వపడాలో ఒక్కసారి ఆలోచన చేయాలి. అట్లనే మొన్న నెల్లూరులో మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు, సిఏకి ఎన్ఆర్సీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పనిచేస్తుంది, పార్లమెంట్ లో కూడా ఈ రెండు బిల్లుల్ని వ్యతిరేకిస్తుందని చెప్పి నెల్లూరు సభలో చెప్పడం మీ అందరికీ కూడా ఈ రోజు గుర్తు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అంతేకాదు అంతేకాదు ఇవాళ రిజర్వేషన్ గురించి మాట్లాడారు. ఇప్పుడే సోదరుడు అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో వంద సీట్లకి నాలుగు సీట్లు మెడికల్ సీట్లు ఈ రోజు రిజర్వేషన్ చేస్తే ఈ రాష్ట్రంలో సుమారు ఐదు వేల సీట్లు ఉన్నాయి. ఐదు వేల సీట్లు అంటే సంవత్సరానికి రెండు వందల మంది మైనార్టీ పిల్లలు ఈ రోజు ఎంబీబీఎస్ చదువుకోవడానికి అవకాశం. ఈ రోజు మనం రిజర్వేషన్ కోల్పోతే ఈ రెండు వందల మంది పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయాలి. ఒక్కొక్క సీటు ఈ రోజు కనీసం కోటి రూపాయలు బయట ఈ రోజు ఎవరైనా డొనేషన్ కట్టాలంటే, మరి అలాంటిది ఇవాళ మనకి రిజర్వేషన్ ద్వారా రెండు వందల మంది మన పిల్లలు మైనార్టీ సోదరులు చదువుకుంటున్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు పెట్టిన నాలుగు శాతం రిజర్వేషన్.
ఈ రిజర్వేషన్ కూడా ఈరోజు నరేంద్ర మోడీ తొలగిస్తాను, నేను నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మతపరమైన రిజర్వేషన్ ఉండవు అని చెప్పి ఒక వేదిక మీద నుంచి చెప్తున్నాడంటే ఏం చేస్తున్నాడు చంద్రబాబు, ఏం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్? వీళ్ళిద్దరూ పక్కన కూర్చొని స్టేజ్ మీద ఆయన చెప్తూ ఉంటే వీళ్ళు కనీసం సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు. కాబట్టి సోదరులారా, ఇవాళ మనం టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే, టీడీపీని గెలిపిస్తే బీజేపీని గెలిపించినట్టే. కాబట్టి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి, మైనారిటీ సోదరులకి ఇవాళ ఎంత నష్టం జరగబోతుందో ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా ఈరోజు మరి నర్సరావుపేటలో మనం ఇవాళ జామియా మసీద్, మరి వరంగల్లో ఉన్న జామియా మసీద్ దాదాపు రెండున్నర కోట్లు పెట్టి కాజా మాస్టర్ గారి సహాయ సహకారాలతో మనం నిర్మాణం పూర్తి చేసుకున్నాం. అంజుమన్ కాంప్లెక్స్ కూడా అన్ని పర్మిషన్లు తీసుకున్నాం. కోర్టులో మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోర్టులో వేసి ఆపాలని చూసినా యాభై ఏడు లక్షలు ట్యాక్స్ కట్టాల్సి ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారు కేబినెట్ లో పెట్టి ఎగ్జామ్షన్ తీసుకొని యాభై ఏడు లక్షలు కూడా మినహాయించి మనం అంజుమన్ కాంప్లెక్స్ నిర్మాణం చేసి పూర్తి చేసే కార్యక్రమం. అలానే ఇవాళ ఆరామ క్షేత్రం నిర్మాణం చేశాం. మరి ఈ విధంగా మైనార్టీ మసీదులు దాదాపు పెద్ద మసీదులు ఐదు మసీదులు కూడా సుమారు పది లక్షల రూపాయల సొంత నిధులతో ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ లోపల. మరి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైనార్టీలు ఒక మూల స్తంభం లాంటి వాళ్ళు. మొట్టమొదటి నుంచి కూడా పార్టీలో క్రియాశీలకంగా పార్టీ పెట్టిన దగ్గర నుంచి మేమంతా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతామని చెప్పి ముందుకు వచ్చిన వర్గం ఏదైనా ఉందంటే అది మైనార్టీలు అని చెప్పి ఈ రోజు బలంగా చెప్పే కార్యక్రమం చేయాలి. అంతేకాదు, ఇవాళ మైనార్టీలు ముఖ్యంగా మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే ఏడు సీట్లు మైనార్టీలకు ఇవ్వడం జరిగింది. గత ఎన్నికల్లో మూడు సీట్లు ఇస్తే ఇవాళ ఏడు సీట్లకు పెంచిన ఘనత ఎమ్మెల్యే సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లానే మొట్టమొదటిసారి పార్లమెంటుకి రాజ్యసభకి హఫీజ్ ఖాన్ గారిని పంపించే కార్యక్రమం చేస్తున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఒక మైనార్టీ సోదరుని రాజ్యసభకు పంపించే కార్యక్రమం ఈరోజు నామినేషన్ పద్ధతిలో ఈరోజు పంపిస్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం గుండెల్లో పెట్టి చూసుకున్నాడు ఒకసారి ఆలోచన చేయాలి.
ఈరోజు రాజ్యసభ అంటే మామూలు విషయం కాదు. అదే చంద్రబాబు నాయుడు అయితే ఒక వంద కోట్లకో రెండు వందల కోట్లకో అమ్ముకునేవాడు ఆ సీట్లు. కానీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. హఫీజ్ ఖాన్ గారిని ఇవాళ రాజ్యసభకు పంపించే కార్యక్రమం చేస్తున్నారంటే ఒక్కసారి మనం అందరం ఎంత గర్వంగా గర్వపడాలో ఒక్కసారి ఆలోచన చేయాలి. అట్లనే మొన్న నెల్లూరులో మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు, సిఏకి ఎన్ఆర్సీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పనిచేస్తుంది, పార్లమెంట్ లో కూడా ఈ రెండు బిల్లుల్ని వ్యతిరేకిస్తుందని చెప్పి నెల్లూరు సభలో చెప్పడం మీ అందరికీ కూడా ఈ రోజు గుర్తు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అంతేకాదు అంతేకాదు ఇవాళ రిజర్వేషన్ గురించి మాట్లాడారు. ఇప్పుడే సోదరుడు అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో వంద సీట్లకి నాలుగు సీట్లు మెడికల్ సీట్లు ఈ రోజు రిజర్వేషన్ చేస్తే ఈ రాష్ట్రంలో సుమారు ఐదు వేల సీట్లు ఉన్నాయి. ఐదు వేల సీట్లు అంటే సంవత్సరానికి రెండు వందల మంది మైనార్టీ పిల్లలు ఈ రోజు ఎంబీబీఎస్ చదువుకోవడానికి అవకాశం. ఈ రోజు మనం రిజర్వేషన్ కోల్పోతే ఈ రెండు వందల మంది పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయాలి. ఒక్కొక్క సీటు ఈ రోజు కనీసం కోటి రూపాయలు బయట ఈ రోజు ఎవరైనా డొనేషన్ కట్టాలంటే, మరి అలాంటిది ఇవాళ మనకి రిజర్వేషన్ ద్వారా రెండు వందల మంది మన పిల్లలు మైనార్టీ సోదరులు చదువుకుంటున్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు పెట్టిన నాలుగు శాతం రిజర్వేషన్. ఈ రిజర్వేషన్ కూడా ఈ రోజు నరేంద్ర మోడీ తొలగిస్తాను, నేను నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మతపరమైన రిజర్వేషన్ ఉండవు అని చెప్పి ఒక వేదిక మీద నుంచి చెప్తున్నాడంటే ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఏం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్? వీళ్ళిద్దరూ పక్కన కూర్చొని స్టేజ్ మీద ఆయన చెప్తూ ఉంటే వీళ్ళు కనీసం సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు. కాబట్టి సోదరులారా, ఇవాళ మనం టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే, టీడీపీని గెలిపిస్తే బీజేపీని గెలిపించినట్టే. కాబట్టి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి, మైనారిటీ సోదరులకి ఇవాళ ఎంత నష్టం జరగబోతుందో ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా ఈరోజు మరి నర్సరావుపేటలో మనం ఇవాళ జామియా మసీద్, మరి వరంగల్లో ఉన్న జామియా మసీద్ దాదాపు రెండున్నర కోట్లు పెట్టి కాజావలి మాస్టర్ గారి సహాయ సహకారాలతో మనం నిర్మాణం పూర్తి చేసుకున్నాం. అంజుమన్ కాంప్లెక్స్ కూడా అన్ని పర్మిషన్లు తీసుకున్నాం. కోర్టులో మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోర్టులో వేసి ఆపాలని చూసినా యాభై ఏడు లక్షలు ట్యాక్స్ కట్టాల్సి ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారు కేబినెట్ లో పెట్టి ఎగ్జామ్షన్ తీసుకొని యాభై ఏడు లక్షలు కూడా మినహాయించి మనం అంజుమన్ కాంప్లెక్స్ నిర్మాణం చేసి పూర్తి చేసే కార్యక్రమం.
అలానే ఇవాళ ఆరామ క్షేత్రం నిర్మాణం చేశాం. మరి ఈ విధంగా మైనార్టీ మసీదులు దాదాపు పెద్ద మసీదులు ఐదు మసీదులు కూడా సుమారు పది లక్షల రూపాయల సొంత నిధులతో ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ లోపల వసతులు ఏర్పాటు చేయడానికి ఈ రోజు మనం ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అంతేకాదు ఇవాళ మరి షాదీఖానా ఇవాళ ఇంకా రెనోవేషన్ కూడా చేపించే కార్యక్రమం చేశాం. అట్లానే ఇవాళ మరి మనకి ఇంకా కొన్ని మిగిలిపోయాయి. పెద్ద తురకపాలెంలో ఉన్న మైనార్టీ కాలేజ్ అండ్ హాస్టల్స్ ఈ రెండు కూడా కంప్లీట్ చేసే కార్యక్రమం చేస్తాం. వచ్చే రోజుల్లో ఈ వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో ఈ రెండు కంప్లీట్ చేయించే కార్యక్రమం చేద్దాం. మైనార్టీ పిల్లలకి ములకలూరులో ఏదైతే హాస్టల్స్ నిర్మాణం చేశారో వాటిని కూడా తిరిగి ప్రారంభించే, అంటే వాటిని కూడా ప్రారంభించుకోలేదు, వాటిని ప్రారంభించే కార్యక్రమం కూడా చేసి ఆ మైనార్టీ పిల్లలకి హాస్టల్స్ అందించే కార్యక్రమం. అట్లానే కబ్రస్థాన్, రెండో కబ్రస్థాన్ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు. ఈ రెండో కబ్రస్థాన్ కూడా అటువైపు రామిరెడ్డి వైపు ఏర్పాటు చేసే కార్యక్రమం. అట్లానే ఆటో నగర్, ఆటో నగర్ ఎప్పటి నుంచో చిరకాల కోరిక, దానికి ఆల్రెడీ ఇరవై ఎకరాలు మనం ప్రభుత్వ భూమి కేటాయించాం. మరో ముప్పై ఎకరాలు కొనుగోలు చేసి ఆటో నగర్ని ఖచ్చితంగా వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో ఏర్పాటు చేయించే కార్యక్రమం చేస్తాం.
అందరికీ కూడా అస్సలాము అలైకుం. అందరికీ కూడా
మాట్లాడాలని కోరుతున్నాం.
ఈరోజు ఇంకా మూడు రోజులు ఎన్నికలు ఉన్నాయి. మీ అందరినీ ఈ ఎన్నికలలో జగనన్నకి అండగా ఉండమని మాత్రం కోరుతా ఉన్నా. మీరందరూ కూడా అనుకోవచ్చు, మనం జగనన్నకి ఎందుకు వేయాలి, కౌరవులకి ఎందుకు వేయకూడదు అన్న. మీ అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్ అండగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో మేము ఆ రోజు అరవై ఏడు సీట్లు వచ్చినప్పుడు అందరూ మేము గవర్నమెంట్ వస్తుంది అనుకున్నాం, రాలేదు. కానీ అరవై ఏడు సీట్లు వచ్చినాయి. ఆ రోజు ఈ అరవై ఏడు సీట్లు గెలవడానికి కారణం మీరు తీసుకుంటే ఎక్కువ కూడా మేము రాయలసీమ, గుంటూరు దాకా ఎక్కువ సీట్లు రావడం జరిగింది, కృష్ణాలో రావడం జరిగింది. మేము గెలిచిన దాదాపు ఎనభై శాతం సీట్లలో మైనార్టీ సోదరుల ఆశీస్సులే ఉన్నాయని మాత్రం నేను కూడా చెప్తున్నాను. అంటే రెండు వేల పద్నాలుగులో కూడా మమ్మల్ని ఆ రోజు అంతదా తీసుకొచ్చింది మీరే, రెండు వేల పదకొండులో కూడా మీరే వెన్నుదన్నుగా నిలిచారు. ఈరోజు ముస్లిం సోదరులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అని కూడా అడగచ్చు. ఈరోజు ముఖ్యంగా ఈ మన మన సమస్యలు చెప్పుకునే దానికి అందరం కూడా ఏం కోరుకుంటాం, మనకి కూడా చట్టసభల్లో మన వ్యక్తులు ఉండాలా, మన సమస్యల గురించి గలమెత్తే మనుషులు మనకు ఉండాలా, అప్పుడే మనకి సమస్యలు వెలుగులోకి వస్తాయని మనం అందరూ కూడా ఆలోచన చేస్తాం. మీకు తెలుసో లేదో రెండు వేల పద్నాలుగులో ఆ రోజు మనం నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు తెలుగుదేశం కేవలం ఒకే ఒక సీటు, అది కూడా పీలేరులో ఇచ్చారు.
రెండు వేల పంతొమ్మిదిలో తీసుకుంటే ఒక సీటు పెరిగి పెంచి ఐదు ఎమ్మెల్యేలు ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక డిప్యూటీ సీఎం ఇవ్వడం జరిగింది. ఈరోజు కనీవిని రీతిలో అత్యధిక మంది ముస్లిం చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్ తీసుకుంటే ముస్లిం సోదరులు ఉన్నారు, మేయర్లు ఉన్నారు. అంటే ఎక్కడెక్కడ ముస్లిం జనాభా ఎక్కడ ఉన్నారో అక్కడ అన్ని కూడా ఎక్కువ శాతం ఈరోజు ముస్లిం సోదరులకు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు చేతులకే ఐదు కాస్త ఏడు అయిందని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏడు ఎమ్మెల్యే సీట్లతో పాటు శాసన మండలిలో నాలుగు ఎమ్మెల్సీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చడం జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడు గారు కనీసం మంత్రి పదవి కూడా అంటే ఒక ముస్లిం సోదరికి అదే రెండు వేల పద్నాలుగులో ఇద్దరికి ఎమ్మెల్సీలు చేసి మంత్రి పదవులు ఇచ్చారు నెల్లూరులో. కానీ ఒక మైనారిటీని మాత్రము ఎమ్మెల్సీ చేసి ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు ఒకసారి మీరు ఆలోచన చేయండి మాత్రం మిమ్మల్ని అడుగుతాను. ఈరోజు ఐదు సంవత్సరాల పాటు రెండు వేల పద్నాలుగులో బీజేపీతో జత పెట్టాడు, ఎన్నికలు వచ్చేసరికి తిట్టాడు. రెండు వేల పంతొమ్మిది అయింది. అయిన తర్వాత అందరికీ ఏం మాట్లాడాడు? ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనకి పనుల కోసమో రకరకాల కోసమో మనం ప్రధాని ఉన్నప్పుడు కొన్ని వెళ్తాం, వస్తాం, మాట్లాడతాం. ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నరేంద్ర మోడీ సభలో పాల్గొనలేదా? నరేంద్ర మోడీని కలిసి కండువే చాలు కప్పలేదా? అది అధికార పార్టీకి కొన్ని ఉంటాయి. కానీ అన్ని రోజులు ఏం మాట్లాడాడు? జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తా వచ్చాడు. ఎన్నికలు వచ్చేసరికి పోయి మోడీ సంకెక్కాడు. మీ అందరికీ తెలుసు, అమిత్ షా స్పష్టంగా ఒక మీటింగ్ లో చెప్పాడు, మేము పొత్తుల కోసం పోలేదు, చంద్రబాబు నాయుడు మా కోసం పొత్తుల కోసం వెంపర్లాడాడు. ఈరోజు ఎన్ఆర్సీ కానీ ఏదైతే ముస్లింకి సంబంధించి కొన్ని ఇబ్బందికరమైన చట్టాలు తీసుకురావాలని ఆలోచన చేస్తున్నాడు. ఈ రోజుకైనా చంద్రబాబు నాయుడు పది రోజుల క్రితం, పదిహేను రోజుల క్రితమో నాకు తెలిసి ఒక దగ్గర మాట్లాడాడు, ఎన్ఆర్సీ సిఏ వేస్తే తప్పేంటి అని మాట్లాడాడు. ఈ రోజు కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ నేను ఆపుతాను అని చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి ఉందే? ఈ రోజైనా బీజేపీతో నన్ను కొట్లాడదాన్ని ఉపసంహరించుకోండి, అది కానీ ఉపసంహరించుకోకపోతే మేము పొత్తులో ఉండము అని చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడు ఉందని అడుగుతా ఉన్నా. ఈరోజు ఈరోజు చాలా మంది ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ పోతే మాకు ఏంటి అని అనుకోవచ్చు. ఇంత చెప్పినట్టు సోదరులు ముప్పై ఐదు సీట్లు ఒక గ్రామంలో పక్కన పెడితే, ఉదాహరణకు పదిహేను సంవత్సరాలుగా రిజర్వేషన్ ఉందనుకుందాం, ఉంది కూడా, వంద సీట్లు ఉంటే నాలుగు సీట్లు ఖచ్చితంగా ముస్లిం సోదరులకే ఇవ్వాలి. అంటే ఈరోజు మూడు వేల డాక్టర్ సీట్లు ఉంటే కనీసం ప్రతి సంవత్సరం నూట ఇరవై సీట్లు అది ముస్లిం సోదరులకు ఇచ్చి తీరాల్సిందే. అంటే ఉదాహరణకి పదిహేను సంవత్సరాలు మనం వేసుకుంటే ఈ రాష్ట్రంలో పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మంది డాక్టర్లు అయ్యారు. కనీసం ఐదు వేల నుంచి పదివేల మంది ఇంజనీర్లు అయ్యారు. ఈరోజు ఒక వ్యవస్థ ఎట్ట బాగుపడుతుంది? ఒక కుటుంబం చదువుకుంటే ఆ కుటుంబంలో పిల్లవాడు చదువుకుని ఒక స్థాయికి స్థిరపడితే వచ్చే తరం బాగుపడుతుంది. ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి, ఆ మూడు వేల డాక్టర్ల కుటుంబాలు తలరాతలు మారినాయా కాదా అని అడుగుతున్నా. ఆ తరం మారుతుంది. ఒక ఇరవై ముప్పై సంవత్సరాలుగా తీసుకుంటే కొన్ని వేల మంది డాక్టర్లు, కొన్ని వేల మంది ఇంజనీర్లు ఈ రోజు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీకు అందరినీ కూడా ఒకటి అడుగుతా ఉన్నా, ఈ రోజు చాలా మంది ఇంట్లో చిన్న బిడ్డ ఈ రోజు చిన్నోడు అయి ఉండొచ్చు, కానీ ఏడెనిమిది పది సంవత్సరాల తర్వాత ఆ బిడ్డ ఇంటర్మీడియట్ వచ్చిన తర్వాత ఆ బిడ్డకి ఒకవేళ చదువుకోవాలని ఆశ ఉంటే రిజర్వేషన్ కోల్పోతే మీరు చేసిన తప్పిదం వల్ల మీ బిడ్డ కూడా నష్టపోతాడని మాత్రం ఆలోచన చేయడం మాత్రం నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.